కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం పెదశంకర్లపూడిలో సర్పంచ్ సూర్నిడి నాగరత్న నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జనసేన నాయకురాలు బార్లపూడి క్రాంతి ఘాటుగా స్పందించారు. ఈ సందర్భంగా క్రాంతి మీడియాతో మాట్లాడుతూ, నేను ఆధ్యాత్మిక కార్యక్రమాల నిమిత్తం నియోజకవర్గ పర్యటనకి విచ్చేసిన నాకు సహకరించిన జన సైనికులకు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ ముద్రగడ గిరితో పాటుగా అనుచరుడు చల్లా సత్యనారాయణ తదితరుల బెదిరింపులకు పాల్పడుతున్నారంటూ ఫైర్ అయ్యారు. పెద్దశంకర్లపూడి సర్పంచ్ నాగరత్నం తనయుడు నూర్నిడి సురేష్ను ముద్రగడ పిఏ చల్లా సత్యనారాయణ బెదిరించడం ఏంటి అని, నువ్వు కిర్లంపూడికి వస్తావా, మమ్మల్ని మీ ఇంటికి రమ్మంటావా అంటూ ఫోన్లో బెదిరించడం ఏంటంటూ మండిపడ్డారు. ఉదయం 10 గంటలకు పెదశంకర్లపూడి వస్తారా అన్నారంట. మీరు చెప్పిన 10 గంటలకు గంట ముందు నేను వచ్చాను, రండి మీకోసం ఎదురు చూస్తున్నా అన్నారు. నేను ప్రత్తిపాడు నియోజకవర్గానికి ఆడపడుచునని, నన్ను రావద్దనడానికి మీరెవరు అంటూ ఫైర్ అయ్యారు. ఈ కార్యక్రమంలో నాయకులు సూర్నిడి సురేష్ కుమార్, బొంగు నాని, నల్లల రామకృష్ణ, కోరుకొండ అప్పారావు, సీరం శ్రీను, సూర్నిడి వీరబాబు, కుప్పిన శ్రీను పాల్గొన్నారు.
శివాలయంలో విగ్రహ ప్రతిష్ఠ కోసం నన్ను ఆహ్వానించడం జరిగింది. నేను దానికి వెళ్ళి అట్నుంచి అన్నవరం వెళ్ళానండి. వెళ్ళే దారిలో అందరూ, నేను ఇంటిమేట్ చేయకపోయినా సరే అందరూ వచ్చి నాకు సహకరించి చాలా బాగా ప్రోగ్రామ్ చేశారు. సురేష్ గారు, నాకు సుబ్బారావు గారు అందరూ కూడా ముందే పరిచయం. వాళ్ళందరికీ ఫోన్లు చేసి గిరి బెదిరించడం జరుగుతుందండి. గతంలో కూడా మా బంధువులకి, మా మేనత్తలకి, మా మామయ్య పిల్లలకి అందరికీ ఫోన్లు చేసి నాతో మాట్లాడితే మా ఇంటికి రావద్దు అని చెప్పి బెదిరించడం వాళ్ళని జరిగింది. వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకులే అని చెప్పి నేను మా ఊరుకున్నాను. ఇప్పుడు నా కోసం వచ్చిన అందరినీ కూడా మనిషి మనిషికి ఫోన్ చేసి వేరే వాళ్ళు చేస్తున్నారో బయట చేస్తున్నారో తెలియదు కానీ గిరి చేస్తున్నాడని మాత్రం నాకు ఇన్ఫర్మేషన్ ఉంది. అలా బెదిరించడం అన్నది కరెక్ట్ కాదని నేను చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళు సొంతగా వస్తున్నారు, నేనేదో పిలిచి బలవంతంగా నేనేం తీసుకురమ్మనట్లా, అభిమానంతో వస్తుంటే వాళ్ళని బెదిరించడం అన్నది కరెక్ట్ కాదని ఏమన్నా సరే నేను ఊరుకున్నాను. టార్గెట్ చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని అపేక్షించేది లేదు.
అన్నవరం దర్శనం చేసి తీసుకొచ్చిన తర్వాత సాయంత్రం సలహా ఇచ్చిన గారు ఫోన్ చేసి పొద్దుట నువ్వు వస్తావా మీ ఇంటికి రావా అని చెప్పి ఆయన బెదిరించారు. ఏంటంటే ఇదే విషయం మేడం గారు చెప్పారు. మేడం గారు చెప్తే 9 గంటలకల్లా మేడం గారు మా దగ్గరికి వచ్చి నేను నీకు భరోసా ఇచ్చారు.